శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నది కరకట్టపై ఉన్న బీసీ బాలుర వసతి గృహాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు ప్రభుత్వం అందజేస్తున్న దుప్పట్లను అందజేయగా ఎమ్మెల్యే సొంత నిధులతో విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు అందజేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి కొద్దిసేపు వారితో సరదాగా గడిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యాభ్యాసం నిర్వహించే విధంగా వసతి గృహాలు ఉండాలని, అయితే తాను గతంలో ఐదు హాస్టళ్లను సందర్శించినప్పుడు హాస్టళ్లు అధ్వాన స్థితిలో సరిగా లేక విద్యార్థులు ఇబ్బంది పడుతుండడం గమనించామని, తన సొంత నిధులతో నేడు ఐదు హాస్టళ్లను మరమ్మతులు చేసి విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యాభ్యాసం నిర్వహించుకునే విధంగా కార్యాచరణ చేపట్టానని, నేడు విద్యార్థులు ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యాభ్యాసం చేస్తూ ఉంటే ఆనందంగా ఉందంటూ సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో, ప్రధాని నరేంద్ర మోదీ ఆశీస్సులతో, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూచనల మేరకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సందేశంతో తాను విద్యార్థులకు ప్రభుత్వం అందజేసిన దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించామని, తమ ప్రభుత్వం చిత్తశుద్ధిని, ఈ ప్రభుత్వంలో ప్రజలు సంక్షేమంతోనూ విద్యార్థులు మెరుగైన విద్యతో సుభిక్షంగా ఉంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు విజయకుమార్ నాయుడు, కంఠా రమేష్, సుబ్బయ్య, ఢిల్లీబాబు, నేమళ్ల బుజ్జి, తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఏర్పేడులో బీసీ హాస్టళ్ళు దయనీయంగా ఉన్న పరిస్థితిలో, ఎప్పుడు కూలిపోతుందా అని తెలియని పరిస్థితిలో ఈరోజు అవన్నీ కూడా షిఫ్ట్ చేసుకొని ఇక్కడ టౌన్లో మనం రెడీ చేసుకొని, లీజ్ తీసుకొని రెడీ చేసుకొని ఈరోజు ఓపెనింగ్ చేసాం. పిల్లలందరూ కూడా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఏ రకంగా పనిచేస్తుందో మేము చేతలతో చూపిస్తాం తప్ప మాటలతో కాదు, పాతకాలాలు కాదు. ఇప్పటికి almost we have done is the fifth fifth hostel, ఐదో హాస్టల్ రెడీ అయింది. ఇంకా రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా అయిపోతుంది. ఇప్పుడే మీరు చెప్పారు పక్కన ఏం హాస్టల్ అది, Tribal welfare hostel ఉంది.
పక్కన పక్కన ఇంకో Justice.
దాని దాని మీద వన్ బై వన్ చేస్తా తప్పకుండా, అన్ని వన్ వన్ బై వన్ వస్తా.
Boys boys.
సో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితోని, లోకేష్ గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు, మోడీ గారి ఆశీస్సులతోని బ్రహ్మాండంగా ఈరోజు బెడ్షీట్లు అవన్నీ పంపకం చేశాం. అట్నే సొంతంగా నేను కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, మన ఉన్న తెలుగుదేశం ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అందరు అందరు కూడా వచ్చి ఈరోజు పుస్తకాలు పెన్లు ఇవ్వడం అని చెప్పి హర్షిస్తున్నారు. Thank you for giving books. కాబట్టి ఇదే రకంగా ముందుకు పోతా ఉంటాం, పనిచేస్తుంటాం. Thank you.